Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు నేను బృందావన్ గార్డెన్స్కి వచ్చానండి. బృందావన్ గార్డెన్స్లో ఇక్కడ చిన్న ఫంక్షన్ జరుగుతుందనమాట. ఆ ఫంక్షన్ని చూడడానికని వచ్చాను నేను. అలాగే ఇక్కడ ఉన్న మొక్కలు, వీళ్ళు తెచ్చిన కొత్త కొత్త ప్లాంట్స్ అన్నీ కూడా మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి క్యాట్స్ క్లా ప్లాంట్ కూడా ఒక 15 డేస్లో మనకి ఫుల్గా బ్లూమింగ్స్ అయితే వచ్చేస్తాయండి. అప్పుడు మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత వచ్చి నేను వీడియో చేయాలి. చాలామంది అడిగారు క్యాట్స్ క్లా ఫ్లవర్స్ వచ్చినప్పుడు మాకు చెప్పండి అని. ఒక 15 డేస్ అండి, మ్యాక్సిమం ఒక 15 డేస్లో మనకి ఫుల్ బ్లూమింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చినంత వస్తుంది అని చెప్పలేం, కానీ బ్లూమింగ్ అయితే ఎక్కువగానే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎడీనియం ప్లాంట్స్, ఇవన్నీ కూడా మనకి ఒక 20-25 ఇయర్స్ ఓల్డ్ ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఏదో కొత్తగా చూస్తున్నాము, చాలా కలర్స్ వచ్చినాయి అని అనుకుంటున్నాం కదా, కానీ ఎప్పటి నుంచో వీళ్ళ దగ్గర చాలా కలర్స్ ఎడీనియమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మనకి లోపలికి వెళ్ళే కొద్దీ కూడా ఇవన్నీ ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశారనమాట. గైనకాలజిస్ట్ డాక్టర్ సుధ గారు ఇక్కడ కిట్టి పార్టీని అయితే ఏర్పాటు చేసుకున్నారండి. మత్స్యపురి గ్రామంలో ఒక మండువా ఇల్లు ఉంది. అది పాతబడిపోవడంతో దానిలో ఒక నర్సరీని స్టార్ట్ చేశారు. ఈ విషయం అందరికీ తెలియాలి అని చెప్పి ఈ గెట్ టుగెదర్ని అయితే వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారనమాట. యాక్చువల్గా ఇది వాళ్ళ కిట్టి పార్టీ అండి. ప్రతి నెల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో చేసుకుంటారు కదా, అలాగా డాక్టర్ సుధ గారికి ఎప్పుడైనా సరే మండువా ఇల్లు కనిపిస్తే అక్కడ గెట్ టుగెదర్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారనమాట. అయితే ఇది ఇంకొంచెం స్పెషల్ అండి. ఏంటంటే ఇక్కడ చాలా రకాల మొక్కలు ఉంటాయి కదా, ఇక్కడ ఇంత పెద్ద నర్సరీ ఉంది ఇంత మారుమూల ప్రదేశంలో అని చెప్పేసి అందరికీ తెలియాలని చెప్పేసి ఈ గెట్ టుగెదర్ని అయితే మత్స్యపురిలో ఉన్న బృందావన్ గార్డెన్స్లో మీరు ఏర్పాటు చేశారనమాట. రావడంతో అందరికీ కూడా చెరుకు రసం ఇచ్చి welcoming చెప్పారండి. ఇంకా ఇక్కడి నుంచి వీళ్ళందరినీ కూడా నేను మండువా దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ చూపించాలనుకున్నాను. అయితే ఇక్కడ వీళ్ళకి పాతకాలం నాటి నాగలి, అలాగే ఉయ్యాల ఇవన్నీ కూడా బాగా నచ్చాయంట. అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారనమాట.
చూస్తున్నారు కదా, ఒక్కొక్కరుగా అందరూ వస్తున్నారండి. అందరూ గ్యాదర్ అయ్యేటప్పటికి కొంచెం టైం పట్టిందనమాట. ఇలా ఇక్కడి నుంచి నేను మండువా దగ్గరికి అయితే వీరిని తీసుకెళ్ళాను. అయితే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ ప్లాంట్స్ గురించి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి ఈ కాన్సెప్ట్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ మా ఇంట్లో వాళ్ళు, అలాగే సుధ గారు, జమున గారు, పద్మ గారు వీళ్ళందరూ కూడా ఇంతకు ముందే ఒకరికొకరు పరిచయం ఉన్న వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా చాలా బాగా <laughs> ఎంజాయ్ చేశారనే చెప్పాలి. ప్రతి ప్లాంట్ గురించి అడిగి తెలుసుకున్నారండి. అసలు ఇదేం ప్లాంట్, ఇదేం ప్లాంట్, దీన్ని ఎలా పెంచాలి అన్నది వీళ్ళందరూ కూడా చాలా ఆసక్తిగా చూసారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మండువా ఇల్లు అండి. అంటే నాలుగు వైపుల నుంచి మండువాలుండి మధ్యలో ఒక పెళ్ళి అరుగు ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం నుంచున్నదైతే పెళ్ళి అరుగు. దీని మీద అయితే ఇక్కడ ఒక చైర్ని ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి మేము స్టేజ్ మీద నుంచి మాట్లాడినట్టుగా మాట్లాడామన్నమాట. ఇప్పుడు నేను మీకు ఈ వీడియో అంతా కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఇందులో చాలామందికి మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ ఉందండి. ఒక్కొక్కళ్ళు వచ్చి ప్లాంట్స్ని ఫోటోలు తీసుకోవడం, అలాగే వీడియోలు తీసుకోవడం చేశారు. అయితే ఈ కిట్టి పార్టీకి స్కిన్ డాక్టర్ గారిని తీసుకొచ్చారండి, డాక్టర్ సుధ గారు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, కొంచెం కేర్ గురించి తెలుసుకోవడం కోసమని స్కిన్ డాక్టర్ గారిని అయితే తీసుకొచ్చారనమాట.
సంబంధించి కొన్ని టిప్స్ చెప్తానండి. వేసవకాలం సంబంధించి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ థింగ్, చాలా మంది అడిగేదా ఫేస్ ట్యాన్ అయిపోతుంది అని, అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను కాస్మెటిక్ రిలేటెడ్. ఫస్ట్ థింగ్ అండి, సమ్మర్ ఎవరు బయటికి వెళ్ళము అయినా ట్యాన్ అయిపోతున్నాం అంటారు. ఒక నిమిషం వెళ్ళి వస్తున్నాను అయినా ట్యాన్ అయిపోతున్నాం అంటారు. సో దేనికైనా ఫస్ట్ ట్యాన్ అయిపోయాక ట్రీట్మెంట్ కన్నా అవ్వకుండా చూసుకునే జాగ్రత్తలు బెటర్ కదండి. సో దానికి ఫస్ట్ సన్ స్క్రీన్. ఇంట్లో ఉంటాం, సన్ స్క్రీన్ ఎందుకు అనుకుంటారు. లేదు, ఇంట్లో ఉన్నా కూడా మనం యూస్ చేసే లైట్స్, వెంటిలేషన్, మన క్రాస్ బయట ఊరికే బట్టలు ఆరేయడానికి వెళ్తాము, బట్టలు తీసుకోవడానికి వెళ్తాము, పొయ్యి దగ్గర వేడి ఉంటుంది. సో అవి ఆ మంట వేడికి కూడా మనకు ట్యానింగ్ అనేది ఉంటుంది. అలాగని విటమిన్ డి వద్దా అండి మాకు అంటారు, బట్ ఫేస్కే కదా ఎక్కువ కేర్ తీసుకునేది. సో మిగతా బాడీ అంతా అబ్జార్బ్ చేస్తుంది. సో అది సరిపోతుంది విటమిన్ డికి. బట్ సన్ స్క్రీన్ అనేది is a must. So ఖచ్చితంగా సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోండి, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా. సో అది ఒక చిన్న మనం తీసుకోవాల్సిన జాగ్రత్త, వెరీ ఇంపార్టెంట్ సన్ స్క్రీన్ అండి. సో దాని తర్వాత మీకు ఇన్ కేస్ ట్రిప్పులు వెళ్తుంటారు, సమ్మర్లోనే మ్యాక్సిమం ట్రిప్స్ ఉంటాయి. సో దానికైనా సన్ స్క్రీన్ మెయింటైన్ చేస్తూ మీరు వేసుకున్న బట్టలు కొంచెం లూజ్గా కాటన్వి అయితే బాగుంటుంది. ఎందుకు లూజ్గా కాటన్వి అంటే స్వెట్ అనేది వస్తుందండి మీరు ఎక్కడ వెళ్ళినా. సో ఆ చెమట ఆరాలి అంటే ఫస్ట్ మెయిన్ కాటన్ బట్టలు ఉంటే బాడీకి గాలి ఆడుతుంది. అండ్ ఆ కాటన్ are Lenin చెమట పీల్చుకుని డ్రై అవుతుంది గాలికి. సో ప్రిఫరబ్లీ లూజ్గా కాటన్ are Lenin dresses అయితే ప్రిఫర్ చేయండి. అండ్ ఇంకోటి హ్యాట్స్ వేసుకోండి. ట్రిప్స్ వెళ్ళినప్పుడు రౌండ్గా హ్యాట్ ఉన్నవి, గ్లాసెస్ అవి యూస్ చేయండి. సో మెయిన్ ఇది. అంటే బీచ్ సైడ్ వెళ్దా మనకు అనుకుంటాం బీచే కదా అని, బట్ వాటర్ కాబట్టి ఇంకా ఎక్కువ రిఫ్లెక్షన్ ఉంటుంది మనకు సన్లైట్. ఇంకోటి హిల్ స్టేషన్ వెళ్తాము, చాలా చల్లగా ఉంటుంది, ఎండ ప్రభావం ఉండదు అనుకుంటారు, కానీ హై ఆల్టిట్యూడ్ వెళ్ళేసరికి మనం ఇంకా క్లోజ్ అవుతున్నాము సన్కి. సో అలాంటప్పుడు సన్ స్క్రీన్ is a must అనమాట మీ హిల్ స్టేషన్స్కి వెళ్ళినా కూడా. సో నెక్స్ట్ స్వెట్. సో చెమట ఎక్కువ వస్తుంది ఈ రోజుల్లో. ఏంటంటే చెమట వల్ల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి. సో కామన్గా నేను చెప్తాను, తామర అనేది తెలుసు, సోప్ మచ్చలు వస్తుంటాయి. సో మోస్ట్ కామన్ కంప్లైంట్ అండి. సో ఇది వస్తుంది అని మోస్ట్ ఫస్ట్ ఏం చేస్తారంటే మెడికల్ షాప్లో వెళ్ళి తీసేసుకుంటారు కొన్ని క్రీమ్స్, వాళ్ళ స్టీరాయిడ్ క్రీమ్స్ అవి ఇచ్చేస్తారు. ఫస్ట్ వాడగానే ఓ వారం రోజులు చాలా బాగుంటుంది, బాగా క్లియర్ అయిపోతుంది, ఇంకా అదే కంటిన్యూ వాడేస్తారు. అదేంటంటే అది ఫుడ్ లాగా అండి ఫంగల్ ఇన్ఫెక్షన్కి. సో అదేంటంటే వారం తగ్గి ఆ నెక్స్ట్ ఏంటంటే ఎంత ఉన్నిందో దానికన్నా 5 టైమ్స్ పెరిగిపోతుంది. అంటే మనం ఇంకా బాడీకి పెరుగు అని చెప్పి ఆ ఫుడ్ని పెడుతున్నాం, కానీ తగ్గుతుందని చెప్పి మనం అది కంటిన్యూ చేస్తాం. ఆ స్టీరాయిడ్ క్రీమ్స్ అనేది షాప్లో తెలీదు, తీసుకుంటాం, మన ఫ్రెండ్స్కి సజెస్ట్ చేస్తాం. సో దీనివల్ల ఏంటంటే అండి, ఒక చోట చిన్న ప్యాచ్ వచ్చి ఉంటుంది, కానీ అది కాస్త బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. మనం ఓవర్ the counter అంటే తెలియకుండా జస్ట్ చిన్న మచ్చ ఉంది కదా ఎందుకు డాక్టర్ దగ్గరికి వెళ్ళడము అని అనుకుంటాం. అది స్టార్టింగ్లోనే వస్తే సింపుల్ మెడికేషన్స్తో అయిపోతుందండి. తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఎక్కువ ట్యాబ్లెట్స్, ఎక్కువ మెడిసిన్స్ రావాల్సి వస్తుంది. అప్పుడు ఏంటంటే ఎక్కువ ఇచ్చేసారు మెడిసిన్స్ అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి జస్ట్ అప్పుడైనా సరే లూజ్ క్లోదింగ్ ఉండాలి. సమ్మర్ మొత్తం ప్రిఫర్ చేయండి కాటన్ are Lenin, లూజ్గా గాలాడేటట్టు. అలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఎంత తొందరగా మనం రిమూవ్ చేసుకుంటే అంత మంచిది అనమాట. సో మెయిన్ ఎక్కడెక్కడ వస్తుందంటే
చాలా ఎన్లైట్ చేసినందుకు, Especially die గురించి.
thank you so much. నెక్స్ట్ సుధా అండి. అందరికీ కొత్త కొత్త క్రియేటివ్ ఐడియాస్ అన్ని ఇవ్వడం సుధా.
పాటలు పాడేసి దంచేశారు మొత్తానికి అందరూ. సుశీల్ కూడా
చెప్పండి మొక్క గురించి.
అది దీన్ని జీజీ ప్లాంట్ అంటారండి. దీంట్లో 3 రంగులు ఉంటాయన్నమాట. ఇదైతే గ్రీన్, ఇందులో బ్లాక్ ఉంటుంది, అలాగే వెరిగేటెడ్ కూడా ఉంటుందండి. వైట్ అండ్ గ్రీన్ బ్లాక్ షేడ్స్లో కూడా ఉంటుంది అనమాట. దీనికి కూడా ఎండ అవసరం అండి. చాలామంది ఇంట్లో పెడతారు. ఇంట్లో పెడితే చిన్నగానే ఉంటుంది ఆకు. అదే మీరు కనుక దీన్ని ఎండలో పెట్టారనుకోండి, ప్లాస్టిక్ ఆకులాగా ఉంటుంది, షైనింగ్ ఎక్కువగా ఉంటుంది అనమాట ఎండలో పెట్టినప్పుడు. ఎక్వేరియంస్లో లైట్లు ఉంటాయి కదా, అలా దీనికి లైట్ సప్లై చేసినా సరే సర్వైవ్ అవుతుంది.
కొన్ని వేల మొక్కలు ఉన్నాయి కదా.
మాకు అలా నర్సరీ మెయింటైన్ చేసే వాళ్ళు చూస్తే ఇంకోసారి వచ్చేస్తుందండి. ఇది వాటర్ క్యాబేజ్ అంటారండి. ఇది మా మామయ్య గారండి, రామలింగేశ్వరరావు గారు, కురెళ్ళ రామలింగేశ్వరరావు గారు, ఈయన హెడ్ అనమాట.
మా అత్తయ్య అండి, లక్ష్మీ బృంద అరుణకుమారి ఆవిడ పేరు, అసలు పేరు అదే. ఇప్పుడు
వాళ్ళ అమ్మాయికి పెట్టారండి బృంద అని. మా బావగారికి వాళ్ళ అమ్మాయి అంటే బాగా సెంటిమెంట్ అనమాట. అందుకని ఈ నర్సరీకి కూడా brundhavan gardens అని పేరు పెట్టారనమాట.
గోవిందనామాలండి ఇవి. క్యాలెండర్ శ్రీరామనవమి వస్తుంది అనేసి. చాలా thanks అండి. మాకు ఇక్కడ లేదండి, బాగా చెమట వాడుకునేవి అంతే.
ఈ దేవుడు ఇచ్చారు మళ్ళీ ఏంటి దేవుడు.
ఆయనకి కావాల్సినవి ఇయ్యానండి.
ఇవి సిల్వర్ అండి, ఇవి అన్ని దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు.
ఈవిడి మీ ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి.
క్లోజ్ ఫ్రెండ్స్.
మళ్ళీ ఆవిడకి ఫ్రెండ్ అండి.
అంటే ఇక్కడ తీసుకొచ్చాను జందు గారిని, నన్ను వదిలేశారు, వీళ్ళంతా కలిసిపోయారు.
మా బావగారండి. మొత్తం ఈ నర్సరీ అంతా క్రియేట్ చేసింది ఈయననమాట.
ఏ మొక్క గురించి అయినా చకచకా చెప్పేయగలరు ఆయన.
అంటే ఆయన ఇప్పటికిప్పుడు పెంచింది కాదండి నర్సరీ అంటే. మామూలుగా జనరల్గా మనం బయట నుంచి తెచ్చి పెట్టేస్తాం కదా, ఇది ఆ టైప్ కాదనమాట. చిన్నప్పటి నుంచి ఆయన ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆయనకి ఇచ్చిన డబ్బులు కూడా ఆయన తినినా తినకపోయినా ఈ మొక్కలు కొనడం అలవాటు అనమాట ఆయనకి చిన్నప్పటి నుంచి.
మొక్కలు
ఏదో ఒక కొత్త మొక్క ఎక్కడికి వెళ్ళినా సరే ఒక కొత్త మొక్క తీసుకురావడం, దాన్ని పెట్టుకోవడం, దాన్ని డెవలప్ చేయడం. అంటే ఒక మొక్క పెడితే ఆయనకి తృప్తిగా ఉండదన్నమాట. దాన్ని ఒక 4-5 కుండీల్లో వేయాలి. ఒక మొక్క తీసుకొచ్చి మనం అది చచ్చిపోద్దేమో అని అనుకుంటాం కదా, అది తీసుకురాగానే ఈయన చేసే పని ఏంటంటే దాన్ని తీసుకొచ్చిన తర్వాత కట్ చేసి దాన్ని ఎలా ప్రాపగేట్ చేయాలని దాని మీద రీసెర్చ్ చేసేవారు అనమాట. ఆయన చిన్నప్పటి నుంచి అది హాబీ. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో ల్యాండ్స్కేప్లు చేస్తున్నారండి. ఇప్పుడు భీమవరంలో కూడా ల్యాండ్స్కేప్లు తెలుసు కదండి మీకు. ఇల్లు కట్టిన తర్వాత ఎదరు గార్డెన్ కానీ ప్లేస్ ఉంచుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఏ మొక్క ఎక్కడ పెడితే మనకి బాగా గ్రోత్ ఉంటుందని ఆయనకి ఎక్స్పీరియన్స్ మీద తెలిసిపోతుంది కదా, ఆయన పెడతారనమాట. అలాగా అన్నీ అరేంజ్ చేసేసి పెట్టించి వెళ్తారనమాట. మామూలు
చాలా thanks అండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అండి, పేరు రంగవల్లి. ఇప్పుడు ఇక్కడున్న గార్డెన్ మొత్తం ఇప్పుడు ఈవిడ చూసుకుంటుంది అనమాట.
మెయింటెనెన్స్ అంతా తనే.
మెయింటెనెన్స్ అంతా ఈవిడే చూసుకుంటున్నారు. నర్సరీ స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో మొక్కలు పెంచలేదు. ఆయనకి చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అనమాట, మొక్కలు పెంచడం అంటే ఇంట్రెస్ట్. దాని గురించి అని స్టార్ట్ చేశారు, మొక్కలు స్టార్ట్ చేశారు. వీళ్ళ మొక్కలు చూసి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. కొత్త మొక్కల గురించి చెప్దాం అన్నట్టుగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నన్ను అందరూ కామెంట్స్లో నాకు ఈ మొక్క కావాలి, ఈ మొక్క కావాలంటే మీరెందుకు సప్లై చేయకూడదని వీళ్ళ చేత మళ్ళీ ఈ brundhavan gardens అని స్టార్ట్ చేసామండి.
ఈవిడ ఎవరింటికి?
అనుకోకుండా ఒకరోజు అనుకోకుండా పెట్టిన నర్సరీ అనమాట అండి ఇది. అంతకు ముందు కూడా ఎప్పుడు మొక్కలు ఇలాగే ఉండి ఇక్కడ ఉండి కాదు, కానీ మీరు ఎంట్రన్స్లో చూసిన మొక్కలన్నీ అలాగే ఉండేయండి ఎప్పుడు. వాళ్ళు అసలు నర్సరీ మేళా పెడుతుంటే brundhavan gardens ఎక్కడుందని కనుక్కుని మొత్తం నర్సరీ మేళా అంతా వదిలేసి వీళ్ళ గార్డెన్కి వచ్చి చూస్తున్నారనమాట. మొత్తం ఇక్కడ ఒక 600 రకాల మొక్కలు ఉన్నాయండి. మొత్తం ఈ నర్సరీలో 600 రకాల మొక్కలు ఉన్నాయి. ఫ్లవరింగ్ ఏంటి, ఇండోర్ ఏంటి అన్నీ ఉంటాయి అన్నమాట.
మీ వెనకాల ఉన్నది చూసారా, అవి అలకేషియా వెరైటీ అండి. ఈ అలకేషియా వెరైటీస్లోనే ఒక 20 వెరైటీస్ ఉంటాయి. యాగ్లోనిమాస్ ఉంటాయి, యాగ్లోనిమాస్లో 20 వెరైటీస్ ఉంటాయి. మనకి ఫ్రంట్ చూసారు కదా, కలవ మొక్కలు చూసారు కదా, కలవ మొక్కలు ఒక 60 వెరైటీస్ ఉన్నాయండి. మొత్తం ఇంక ఇక్కడ లేని వెరైటీ ఏమి ఉండదు, అన్ని రకాలు. నా యూట్యూబ్ ఛానల్ పేరు sharing thoughts అండి. అంటే నేను నా గార్డెన్ చూపించడం అని కాదు, ఏదన్నా ఒక కొత్త మొక్క గురించి చెప్తా ఉంటానన్నమాట. మార్కెట్లోకి ఏది కొత్తగా వచ్చిందో ఆ మొక్కని ఎలా పెంచాలనేది నేను రీసెర్చ్ చేసుకుని నేను ఒక 6 నెలలన్నా నా దగ్గర పెరిగిన తర్వాత అప్పుడు నేను చూపిస్తానన్నమాట మొక్క. మా తోటకోళ్ళండి తిను, మళ్ళీ జమున గారి అమ్మాయికి ఫ్రెండ్. అసలు నేను సుధ గారి గురించి చెప్పాలనుకున్నానండి.
ఏమొద్దండి బాబు, అందరికీ తెలుసు కదా,
తెలుసు, మీ అందరికీ తెలుసు, కానీ నేను నా ఎక్స్పీరియన్స్ చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ మా తోటకోళ్ళ డెలివరీ సుధగారి దగ్గర అండి. సుధగారి దగ్గర అయిన తర్వాత 2 నెలలకి మా అక్క డెలివరీ అక్కడే, మా అక్క డెలివరీ అయిపోయింది. మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ నేను వెళ్ళాను. అలా మా ఇంట్లో ఐదుగురు మేడం గారి దగ్గరే, 5 నార్మల్ డెలివరీలే. వెళ్ళిన 2 గంటల్లోనే నార్మల్ డెలివరీ 5 కూడా. ఎవ్వరికి ఇబ్బంది ఏమీ లేదండి, అంతా బాగానే ఉంది. సడన్గా మా అక్కకు ఒక రోజుని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చింది. నిజంగా మా అక్క మళ్ళీ బతుకుతుందని అనుకోలేదన్నమాట, అంత సివియర్ అది. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ బర్స్ట్ అయిపోవడం అంటే అది చాలా సివియర్ కండిషన్ అనమాట. మేడం గారి వల్లే మళ్ళీ మా అక్క ఇలా ఉంది ఇప్పుడు.
లేదులేండి, వాళ్ళ మంచితనం కూడా, అంటే నమ్మకం మంచితనం రెండు.
అంటే
వీళ్ళ అమ్మగారు వచ్చేవారు.
ఒక మనిషి గురించి ఒక డాక్టర్ గురించి చెప్తున్నామని అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలని అనిపించదు. సుధ గారి గురించి చెప్పాలంటే అది ఏంటంటే మాకు ఆవిడ అడ్మైరింగ్ కింద అనిపిస్తుంది అనమాట. ఆవిడ పేరు చెప్పినప్పుడల్లా ఒక రకమైన ఆనందం వస్తుంది సుధగారు అని అనేటప్పటికి. మాకే కదండి, మా పిల్లలు కూడా అలాగే ఉంటారు. ఆ పక్క నుంచి ఎప్పుడు వెళ్ళినా సరే ఇందులోనే నేను పుట్టానని చెప్పుకుంటూ ఉంటారు అనమాట. ఎందుకంటే మేము చెప్పడాన్ని బట్టి మాకు చాలా అలవాటు. ఏదన్నా అవసరం అని అనుకుంటే వెంటనే ఆవిడ దగ్గర ఎటువంటి కండిషన్ అయినా, అసలు ఆవిడకి రిలేటెడ్ అయినా కాకపోయినా ఆవిడకి ఫోన్ చేసి మేడం ఇది పరిస్థితి ఏం చేయమంటారు, అలా అలవాటు అనమాట. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నా ఛానల్ గురించి నేను ఆవిడకి చెప్పాను. ఆవిడ చాలా మందికి షేర్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ గార్డెన్ ఉంది, ఇక్కడ మండువా ఇల్లు ఉందని చెప్పేసి ఆవిడ ఇక్కడికి వచ్చి ఇక్కడ పెడతానని అడిగారండి.
ఎందుకంటే అందరికీ తెలియాలి, మొక్కలు కడియం కాదు ఇక్కడే కొనుక్కోవాలి అనేసి, ఇక్కడ కూడా కొనుక్కోవాలి అనేసి. ఇంకోటి ఏంటంటే వీళ్ళ అమ్మగారు వచ్చేవారు ఎప్పుడు, ఆవిడకి చాలా నమ్మకం అనమాట. ఆ నమ్మకంతో నేను అన్ని చాలా ధైర్యంగా చేసేదాన్ని. అంటే మెయిన్గా పేషెంట్కి నమ్మకం ఉండాలి. ఇప్పుడు ఏంటంటే డాక్టర్ని వాళ్ళు అంతా ఒక దొంగలా చూస్తున్నారు.
అలా కాకుండా ఫస్ట్ నమ్మాలి. దేవుణ్ణి ఎలా నమ్ముతామో డాక్టర్ని కూడా నమ్మితే వాళ్ళు ధైర్యంగా చేస్తారు. అది అది బాగా అవుతుంది అనమాట. అది వీళ్ళకి అలాంటి నమ్మకం ఉంది. ఎస్పెషల్లీ వీళ్ళ అమ్మగారు, వీళ్ళు ఎప్పుడు వచ్చినా అడుగుతారు మీ అమ్మగారు ఎలా ఉన్నారని. చాలా కూడా ఉండి చాలా బాగా చేసేవారు ఆవిడ అన్నిని.
మీరు చెప్తుంటే నాకు సముద్రంలా పొంగుతుంది లోపల. సుధ గారి గురించి చెప్పాలి, ఎందుకంటే మా ఫ్యామిలీ కూడా
అంటే నేను అసలు మాట్లాడదామని అనుకోలేదండి, కానీ మేడం గారి గురించి మాట్లాడాలని అనిపించి అనుకోకుండానే చెప్తున్నాను అనమాట. అంటే ఎవరికైనా సరే మనకు చాలా నమ్మకం ఉంటేనే కానీ పక్కన వాళ్ళకి మనం సజెస్ట్ చేయలేమండి. అది డెలివరీ కేసుల గురించి అయితే అసలు చెప్పకూడదు, ఎందుకంటే ఎలా ఉంటుందని. కానీ మాకు అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా ఈవిడతోటి. ఎవరికైనా సరే ప్రెగ్నెన్సీ అని అనగానే సుధగారి దగ్గరికి వెళ్ళారా అని అడుగుతాం అనమాట. నార్మల్ డెలివరీ కావాలంటే సుధగారి దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్తాం. ఎందుకు ఎవరూ లేరండి ఇప్పుడు, సొంత వాళ్ళైనా సరే ఇంట్లో వాళ్ళైనా సరే నార్మల్గా డెలివరీ ఎవరూ చేయట్లా. అసలు పేషెంటే ఒప్పుకోవట్లా. పేషెంటే నార్మల్ డెలివరీకి అంత సేపు ఉండాలంటేనే వాళ్ళు బాధపడిపోతున్నారు అనమాట. ఆపరేషన్ అయితే అక్కడికక్కడ అయిపోతుంది కదా అనుకుంటున్నారు. ఎవరైనా సరే నార్మల్ డెలివరీ కోసం చూస్తే బెటర్ అనుకున్న వాళ్ళు ఎవరైనా సుధగారి దగ్గరికి తీసుకొచ్చేయండి. అవునండి.
అందరికీ సీజన్లు అయిపోతున్నాయి. ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని చంపేస్తున్నారు.
కాదు. అది కాదు సుధ గారు, నేను ఒకటి చెప్పనా, ఆవిడ డెలివరీలే కాదు, మా వారికి చాలా సీరియస్ అయింది. అప్పుడు ఆవిడ నేనేం చేయాలో నాకు తెలియలేదు. నాకేమో పిల్లల దగ్గర ఉండి ఇద్దరు యూఎస్లో ఉంటారు, అమ్మాయి అబ్బాయి. అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆ పొజిషన్ అంతా చూసి వెంటనే అంబులెన్స్ పంపించేశారు. అర్జెంటుగా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి, మీరు హైదరాబాద్ వెళ్తారు, విజయవాడ వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు తీసుకెళ్ళిపోండి అన్నారు. అసలు నిజం అప్పుడు ఎలా తీసుకెళ్లాలో నాకు ఏం తెలియలేదు. అంటే నా ఎవ్వరూ లేరు, నేను ఆయనే. డ్రైవర్ అప్పటిదాకా ఉండి ఇంటికి వెళ్ళిపోయాడు. ఏంటంటే ఏమీ లేదు, నేనున్నాను అని ఇంకా అసలు ఫోన్లో చేతిలో పెట్టుకుని మీరేం కాదు, ఆయన్ని అలా నెమ్మదిగా అంబులెన్స్ ఎక్కించండి, మీరు బ్రష్ పెట్టుకోండి, 2 చీరలు పెట్టుకోండి, ఆయనకి 2 లింగీలు పెట్టండి, ఇంక అన్నీ చెప్పి పెట్టించి నన్ను పంపించారు. వెళ్ళగానే అక్కడ డాక్టర్ గారు రిసీవ్ చేసుకున్నారు. ఇలా పంపించారండి అంటే చాలా బాగా చూసారు. ఇంకా 12 రోజులు హాస్పిటల్లో ఉన్నామండి. ఆ 12 రోజులు ఆవిడ ఎలాగ తెలుసుకుంటూనే డాక్టర్లతో మాట్లాడుతూ అన్నీ చేశారు. ఆయన ఫుల్ ఆరోగ్యంగా అయ్యారు, తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత ఉన్నా ఫోన్ చేశారు.
అంటే ఆ రొటీన్ కాబట్టి ఇంకా అలా చేస్తాం. కొంతమందికి ఆ నమ్మకం ఉంటది, నమ్మకం ఉంటే ఇంకాస్త ధైర్యంగా చేస్తాం అనమాట. అది Thanks.
నేను పరిచయం చేస్తున్నానండి. అసలు మా అందరికీ గార్డెనింగ్ మాకు ఇంట్రెస్ట్ రావడానికి కారణం ఏంటంటే మా నానమ్మ అండి. ఆవిడ ఇప్పుడు కాదు, నా చిన్నప్పుడే, నేను సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడే ఆవిడ మందార మొక్కలు అంట్లు కట్టేవారు. ఎక్కడి నుంచన్నా ఎక్కడైనా ఊరు వెళ్తే మా అందరికీ ఉన్న పిచ్చి ఏంటంటే మనుషులతో మాట్లాడే కంటే ముందు మొక్కలు చూసుకుంటాం అనమాట. ఎక్కడ మొక్కలు ఉన్నాయని చూసుకుంటాం. తనకి ధనలక్ష్మికి తెలుసు మా ఇల్లు ఎలా ఉండేదో. చిన్నప్పుడు నా క్లాస్మేట్ అండి తను, 10th వరకు. అన్ని అంట్లు కట్టడాలు మొత్తం అన్నీ ఆవిడ చేసేవారండి. అంతేకాదు సిమెంట్ తోటి గౌరీదేవి బొమ్మ చేసి తులసికోటలో పెట్టి పూజ చేసేది, సిమెంట్ తోటి కూడా చేసేది. ఇప్పుడు ఎంబ్రాయిడరీ వస్తుంది కదా, మిషన్ ఎంబ్రాయిడరీ, మామూలు మిషన్ మీద ఎంబ్రాయిడరీ కుట్టేసేదండి. మల్టీ టాలెంటెడ్ అనమాట ఆవిడ.
ఇది లీవ్స్ లెక్కే సేల్ అవుతుంది. మినిమం లీఫ్ కాదు, కటింగ్స్
అంటే దానికి కొమ్మ ఉంది కదండి, ఒక లీఫ్ తో కట్ చేస్తారనమాట.
కటింగ్స్ ఉన్నాయి కదా, కింద వేర్లు ఉన్నాయి కదా.
ఒక సింగిల్ లీఫ్ తో తీస్తారు కొమ్మ.
ప్రాపగేట్ చేయడం ఈజీయే కానీ
ఒక ఆకు పెరిగే కొద్దీ రేట్ పెరుగుతుందండి, 5-5 వేలు పెరుగుతుంది అనమాట.
అంటే చాలా మంది అంటే ఎంత లీఫ్ ఉన్న వాళ్ళు కొంటారండి. యాక్చువల్గా మొన్న లాస్ట్ టైం ఎగ్జిబిషన్లో దగ్గర దగ్గర ఒక 8 ప్లాంట్స్ సేల్ చేసాం, 50,000 to 45 ఆ రేంజ్. ఇది అయితే 75,000 ఉంటుంది. అంటే ఒక 3 మంత్స్ కానీ 2 మంత్స్ కానీ ఒక లీఫ్ వస్తుంది.
అంటే అందరికీ
మినిమం 2 మంత్స్ లోపు అయితే అసలు లీఫ్ రాదు. వాటరింగ్ చాలా తక్కువ అండి, బాగా డ్రై డ్రై ఎక్కువ. ఏ ప్లాంట్ కైనా వాటర్ ఇవ్వకూడదు, జస్ట్ దానికి ఎంత కావాలంత. ప్లస్ ప్లాంట్కి తగ్గ పాట్ ఉండాలి. పాట్ ఎప్పుడు పెద్ద సైజు ఉండి ప్లాంట్ చిన్నది ఉండకూడదు. మనం ఏం చేస్తాం, కుండీని బట్టి వాటర్ వేసేస్తాం. యాక్చువల్గా మొక్కను బట్టి కుండీ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, తక్కువ వాటర్ వేస్తాం, రూట్ సిస్టమ్ డ్యామేజ్ అవ్వదు. మనం పెద్ద పాట్ పెట్టేసి చిన్న మొక్క పెట్టామనుకోండి, వాటర్ ఎక్కువైపోయి రూట్స్ డెవలప్ అవ్వదు, రూట్ డ్యామేజ్ అవుతుంది.
ఈ మొక్క ఒకసారి చెప్పరండి చాలా.
ఇదండి,
ఇది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్.
చెప్పండి చెప్పండి చెప్పండి. బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అండి ఇది. అంటే ఒక మనకి బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అంటారు. ఒక్క సైడ్ నుంచి చూస్తుంటే ఇలా జూమ్ చేసాను ఇక్కడ ఇది అచ్చం మనకి బర్డ్ ముక్కులాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, దీన్ని బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అని అంటారు.
కాదు, అవుట్డోర్. మీకు ఫ్లవరింగ్ ప్లాంట్, ఫ్రూట్ ప్లాంట్ ఏదైనా అవుట్డోర్.
చాలా రేర్గా ఉంటాయండి.
ఇది ఎగ్లోనిమాలో ఎగ్లోనిమా వెరైటీ కదండి, ఇది కొత్త వెరైటీ.
ఇండోర్లో ఫ్లవరింగ్ కావాలంటే కలాంచి ఒకటే ఉంటుందండి.
అది కూడా 2500 అండి. ఇది ఒక ప్లాంట్ కొత్త వెరైటీ.
కొత్త వెరైటీ అండి, యాగ్లోనిమా వెరైటీలోనే కొత్త వెరైటీ
ఆకు వేరుగా ఉంది.
చిన్న ప్యాకెట్ అయితే 300 అండి.
అండి.
ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ వచ్చింది అయితే 1200 అండి.
లేదు, ఇది ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్ అయిపోయిందండి, ఇక్కడ ఫ్లవర్ అయిపోయింది. నెక్స్ట్ ఇలా వచ్చి స్టెమ్ వల్ల ఫ్లవర్ వస్తుంది. ఇది 1.5 month, 2 months, 2 months minimum 1.5 month ఉంటుంది క్లైమేట్.
తీయమంటారు అలాగా? అలాగే మీరు ఎలాగ సన్నగానే కనిపిస్తున్నారు మరి.
ఇక్కడ ఉన్నాయి, అటువైపు కూడా మొక్కలు ఉన్నాయి.
ఆ లోపల ఉన్నాయి చూడండి.
అక్కడ ఏదో ఇలా వేలాడేది ఉంటుంది కదా,
ఇలా రండి ఒకసారి.
చెర్రీ ఉంది అది.
చూపిస్తాను. ఇది ప్రిన్సెస్ వైన్ అంటారండి. అందరూ రావాలేమో.
ఏం కలర్ ఫ్లవర్స్ వస్తాయండి దీనికి?
దీనికి ఫ్లవరింగ్ ఉండదండి, ఈ వైన్సే దీని అట్రాక్షన్ అనమాట. ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదండి, అసలు అయితే పింక్, బేబీ పింక్ కలర్లో ఉంటాయి. ఇక్కడికి మనం కట్ చేసామనుకోండి, ఒక వారానికి ఇక్కడి నుంచి 4-5 వస్తాయి అనమాట. దాని నుంచి 4-5 వస్తాయి. ఎప్పుడు ప్రూనింగ్ ఉంటుంది దీనికి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేస్తున్నారండి, అది పందిరి వేయాలి ఇంకానే. పింక్ కలర్లో ఉంటుందండి, అక్కడ ఉన్నాయి చూడండి, అలా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట.
అలా కొంతసేపు మొక్కల్లో తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ అందరూ స్నాక్స్ తీసుకున్నారండి. ఇక్కడ ఉన్నంతసేపు కూడా వాళ్ళకి టైం తెలియలేదని అన్నారనమాట. చాలా ఎంజాయ్ చేశారు. అలాగే ఇది అయిపోయిన తర్వాత ఎవరికి కావాల్సిన ప్లాంట్స్ వాళ్ళు పర్చేస్ చేసుకుని వెళ్ళారండి. చాలా హ్యాపీగా వెళ్ళారనమాట. సమ్మర్ కదా, మళ్ళీ వచ్చి తీసుకుంటామని కూడా చెప్పారు. చాలా హ్యాపీగా ఇక్కడి నుంచి వీళ్ళందరికీ కూడా సెండ్ ఆఫ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చాలా దూరం నుంచి ఇక్కడి వరకు వచ్చి ఈ కిట్టీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా సుధగారి తరపు నుంచి చాలా చాలా thanks చెప్తున్నానండి. అలాగే మా బృందావన్ గార్డెన్స్ని చూశారు కదా, బృందావన్ గార్డెన్స్లో ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా ఆన్లైన్లో కూడా సేల్ ఉంటుందండి.
అడుగుతుంది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక నేను విజిటింగ్ కార్డ్స్ ఇచ్చాను కదా, ఈ విజిటింగ్ కార్డులో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. మనం భీమవరం వాళ్ళకైతే కనుక హోమ్ డెలివరీ కూడా ఉంటుందండి. డెలివరీకి కొంచెం ఛార్జెస్ తీసుకుంటారు, అలాగే హోమ్ డెలివరీ కూడా చేస్తారు. ల్యాండ్స్కేపింగ్ ఎవరికైనా కావాలంటే ల్యాండ్స్కేపింగ్ కూడా చేస్తారనమాట. ఈ కిట్టి పార్టీకి వచ్చి ఇక్కడ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇక అన్నమాట సుధగారు రిక్వెస్ట్ చేశారండి, నాకు వీడియో కావాలండి, మాకు గుర్తుండిపోయేలాగా వీడియో కావాలని. అందుకని ఈ వీడియోనైతే నేను చేయడం జరిగింది.
అందరూ వచ్చే నాటి మొక్కలు చూద్దాం. కలువలు తొట్లు అయ్యి ఉన్నాయి అక్కడ, అటువైపు కూడా మొక్కలు ఉన్నాయి.